Welcome to Star four T V news. Karimnagar జిల్లా జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరలు పంపించేసిన వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం. వావిలాల గోపాలపురం గ్రామంలో ఉన్న అన్ని మహిళా సంఘాల సభ్యులకు మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం మరియు గ్రామ సంఘాల అధ్యక్షులు అనితా శోభా లావణ్య సంధ్య జక్కన్న సరిత మరియు వివోలు చేపూరి గట్టయ్య ఉమా నర్సయ్య శ్రీదేవి పంచాయతీ కార్యదర్శి రాము కాంగ్రెస్ పార్టీ నాయకులు పంపిణీ చేశారు.
ఈరోజు జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో ఇందిరమ్మ స్వయశక్తి సంఘాలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయడం జరిగింది. మా ఊరు ఆడబిడ్డలందరూ ఈరోజు ఇందిరమ్మ చీరలు తీసుకోవడం జరిగింది. మరి మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ప్రతి ఒక్క ఆడబిడ్డను తన తోబుట్టు లెక్క భావించి నాసిరకం చీరలు కాకుండా ప్రతి ఒక్క ఆడబిడ్డ గౌరవంగా కట్టుకునేటట్టు మంచి చేనేత చీరలను అందించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఎంతో పెద్ద పీట వేసి ఫ్రీ బస్ అయితేనేమి, ఐదు వందల గ్యాస్ అయితేనేమి, వడ్డీ లేని రుణాలు ప్రతి ఒక్క ఆడబిడ్డకు గౌరవంగా బిజినెస్ చేసుకునే పరంగా వడ్డీ వడ్డీ లేని రుణాలు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మా ఆడబిడ్డలందరి ఆశీర్వాదం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవన్న గారికి ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆశీస్సులు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆడబిడ్డలందరూ మా కాంగ్రెస్ ప్ర మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ చీరలను ఒకసారి కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.